ఏసీఐ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి మహిళా కౌన్సిలర్ వాహిదాపై దాడి చేసిన రౌడీల్ని వెంటనే అరెస్టు చేయాలని కోరుతూ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట శుక్రవారం ధర్నా నిర్వహించారు. సందర్భంగా ముస్లిం ఫెడరేషన్ నాయకులు మహమ్మద్ జియాఉల్లా మాట్లాడుతూ ముస్లిం మహిళా కౌన్సిలర్పై దాడి చేయడం సిగ్గు అని, దాడి చేసిన రౌడీల్ని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. వెంకటగిరిలో ముస్లిం మహిళా కౌన్సిలర్పై విచక్షణ రహితంగా బూర్ఖా చింపేసి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంకటగిరి ఎమ్మెల్యే ఎంతవరకు స్పందించకపోవడం దారుణమన్నారు. ఇది ఒక రెడ్డి మహిళపై దాడి చేస్తే మీరు స్పందించకుండా ఉంటారా అని వెంటనే ఆమెపై దాడి చేసిన రౌడీల్ని అరెస్టు చేయని పక్షంలో నెల్లూరులోని రామనారాయణ రెడ్డి ఇంటి ఎదుట ధర్నా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ హఫీజ్, జిలానీ, షాహుల్, షంషుద్దీన్, సులేమాన్, పఠాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఇరువురు అక్కడ అరుచుకోవడం జరిగింది. సమావేశం అయిన తర్వాత ఎవరైతే కౌన్సిలర్ వహీదా బయటి వచ్చిన వెంటనే అక్కడ ఉన్న పూజారి సాయి అనే ఒక రౌడీ షీటరు అతను ఆ వహీదా కౌన్సిలర్ మీద దాడి చేసి ఆమె యొక్క బుర్ఖాని చింపేసి లాగేసి నిర్మానుష్యంగా పోలీసుల సమక్షంలో కొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అంటున్నాం, ఎంత దుర్మార్గం ఇది. ఒక మహిళ అని కూడా వాళ్ళు గమనించకుండా మహిళ మీద దాడి చేయడం, కేవలం అక్కడ మహిళా కౌన్సిల్ సమావేశంలో లెక్కలు అడగడం ఆమె తప్పు జరిగిందా? ఇలా పోలీసుల సమక్షంలోనే కొడుతుంటే పోలీసులు పట్టించుకోకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఆమె ఒక మైనారిటీ మహిళ, దానికోసం ఇంత నిర్లక్ష్యం చేయడం, మరియు కేసు పెట్టిన తర్వాత కూడా ఈ రోజు దాకా కూడా ఎవరైతే ఆమె మీద దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ కూడా చేయకుండా ఆ నిర్దోషులు బయట తిరగడం, మళ్ళీ ఆమె మీద దాడి చేస్తామని వాళ్ళు ఇంకా వార్నింగ్లు ఇవ్వడం ఇది చాలా దుర్మార్గం. వెంటనే ఎస్పీ గారు, డిఎస్పీ గారు స్పందించి ఆ ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
నమస్కారము. ఈరోజు ముస్లిం ఫెడరేషన్ ఆధ్వర్యంలోనే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నెల్లూరులో వెంకటగిరిలోనే వహీదా అనే కౌన్సిలరు ఆమె వెంకటగిరిలో మున్సిపాలిటీలో అక్కడ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఆమె కొన్ని లెక్కలు అడిగింది. దాంట్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన స్థలాల గురించి, మామూలుగా డబ్బుల గురించి అది ఏదో అడిగింది. దానికోసం అక్కడ ఉండే రౌడీలు, వైసీపీ పార్టీకి చెందిన వేరే కౌన్సిలర్లు, ఈమె ముస్లిం కాబట్టి, వేరే ఏం లే, ముస్లిం కాబట్టి ఆమె మీద బయటికి వచ్చిన తర్వాత దాడి చేయడం ఎంతవరకు సబబు? అక్కడ ఉండే ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు దీని మీద ఎందుకు ఇంతవరకు చర్య తీసుకోలేదు? అదే ఒక రెడ్డి మీదనో జరిగి ఉంటే మీరు ఇంతవరకు గమ్ముగా ఉండేవారా? అదే ముస్లిం కాబట్టి, మైనార్టీకు సంబంధించిన కాబట్టి వాళ్ళకి కొట్టినా చంపినా అడిగే దిక్కు లేకుండా పోయింది ఈరోజు వైసీపీ గవర్నమెంట్. మీ పార్టీకు చెందిన కౌన్సిలరు మీ పార్టీ సమావేశంలో కౌన్సిలింగ్లో మాట్లాడితే, ఆమె మీద దాడికి పాటుపడితే అక్కడ ఉండే పోలీసులు ఏం చేస్తున్నారు? విజయవాడలో ఒకరిని కొట్టేస్తే అది అక్కడ అనేది అడుగుతున్నాం మేము. అక్కడేమో టెంప్ట్ అయినాడు అంటే ఇదంతా జరుగుతున్నది. వాళ్ళ చిన్నాయన చంపేశాడు, అమ్మని చెల్లిని ఇంటి నుంచి గెంటేశాడు, వాడే అట్ట చేశాడు, మాకేంది అనేది ఇక్కడ లెక్క లేకుండా పోయింది. అదే బాధ. అదే రాజు కరెక్ట్గా ఉంటే ఎన్ని వాళ్ళు అక్కడ వహీదా మీద దాడి చేసిన వాళ్ళకి, అది ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, న్యాయాన్ని కాపాడండి అనేది మనం కోరుతున్నాం. ఒకవేళ ఆమె మీకు ఆమె అక్కడ న్యాయం